తన కళ్ళూడబీకిన నీచుని చంపిన వీరుని చరిత్ర విందాం రండి.
కళ్ళు బెరక గోరి కలత చందక పృథ్వీ, కళ్ళు బెరక గోరి కలత చందక పృథ్వీ, శబ్దవేరితోడ శత్రుజీల్చే, శబ్దభేదితోడ శత్రుజీల్చే, కార్యజయము కల్గు కాస్త ధీరతతోడ, కార్యజయము కల్గు కాస్త ధీరతతోను వినుర భారతీయ వీర చరిత, వినుర భారతీయ వీర చరిత. ఆ భావము: పదారు సార్లు తన రాజ్యంపై దండెత్తిన మహమ్మద్ గోరీకి క్షమాభిక్ష పెట్టి వదిలితే వాడు పృథ్వీరాజు మామ సహాయంతో పృథ్వీరాజును బంధించి తన దేశానికి తీసుకెళ్ళి కళ్ళూడబీకితే తన శబ్దవేరి విద్యతో గోరి గుండెలు చీల్చి గోరీకి గోరి కట్టి ధైర్య గుణముంటే కార్యజయం కలుగుతుందని నిరూపించిన వీరుని చరిత తెలుసుకో ఓ భారతీయుడా, వీరుని చరిత తెలుసుకో ఓ భారతీయుడా. రచన వకులాభరణం రామ్ నరేష్ కుమార్, గానం చిన్నశంకర్, నిజామాబాద్.